ఓకే, అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ చదలవాడ హరిబాబు, జాతీయ వినియోగదారుల సమాఖ్య ఉపాధ్యక్షుడిని, రిటైర్డ్ మున్సిపల్ కమిషనర్ని, ఐఎస్ఓ డైరెక్టర్ని, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఈ రోజున మీకు ముఖ్యమైన విషయం చెప్పబోతున్నాను. మనం తాగే నీరు వల్ల 94 రకాల జబ్బులు వస్తున్నాయి. వాటర్ కంటామినేషన్ వల్ల మా గుంటూరులోనే ఇకోలి బ్యాక్టీరియా అనేది అందుట్లో ఉండటం వల్ల 19 మంది చనిపోవడం జరిగింది, కేవలం డ్రింకింగ్ వాటర్ వల్ల. ఇప్పుడు ముందుగా ఏంటంటే మీరు గమనించవలసింది, మార్కెట్లో చాలా రకాల ఈ వాటర్ బాటిల్స్ వస్తున్నాయి. అందుట్లో ఇది దీనికి ప్రాముఖ్యం ఉన్నది అని చెప్పని నమ్మకంతో నేను మీకు చెప్పడానికి సిద్ధపడుతున్నాను. చూడండి, ఇది స్కేల్. ఈ స్కేల్లో బెనిఫిట్స్ ఆఫ్ ఆల్కైడిన్ వాటర్. ఈ ఆల్కైడిన్ వాటర్ ఏంటంటే ఫస్ట్ ఎసిడిక్, దాంట్లో 0.6 మాత్రమే ఈ పిహెచ్ ఉంటుంది. రెండోది నేచురల్, నేచురల్లో 7 ఉంటుంది. అదే ఆల్కలైన్లో చూసేటైతే 8 నుంచి 14% గమనించండి, 8 నుంచి 14% వరకు ఈ ఆల్కలైన్ వాటర్లో ఉంటుంది. ఏంటి ఈ ఆల్కలైన్ వాటర్ అంటే ఏంటి, దీనివల్ల ఉపయోగాలు మనకేంటి మన శరీరానికి అనుకుంటే, ఈ ఎసిడిక్ అనేది ఉన్నది కదా, మనం తిన్న ఆహారాన్ని త్వరగా జీర్ణ వ్యవస్థ పనిచేసేట్లు చేస్తుంది ముఖ్యంగా. రెండోది, మనం గ్యాస్ అనేది మన దగ్గర మన శరీరం లేకుండా చేయడానికి ఈ వాటర్ ఉపయోగపడుతుంది. తర్వాత ఈ వాటర్ ఏం చేస్తుందంటే, దీన్ని మనం తాగటం వల్ల ఈ లివర్ ఫంక్షనింగ్ అనేది ముఖ్యమైన భాగం ఏంటంటే, మానవ శరీరంలో మనం తిన్న ఆహారం జీర్ణం అవటానికి కానీ ఇంకో రక్తంలో కలిసిపోవటానికి ఎన్ని కారణం ఏంటంటే లివర్. ఈ లివర్ ఫంక్షన్ అనేది చాలా త్వరితగతిన అది దాన్ని ఇంప్రూవ్ చేస్తుంది అన్నమాట ఫంక్షనింగ్ని. రెండో విషయానికి వచ్చేటప్పటికి బాడీలో పెయిన్స్ అనేవి లేకుండా చేస్తుంది, రాకుండా. తర్వాత మినరల్స్ని మన శరీరంలో పోకుండా ఉంచేట్టు కాపాడుతూ ఉంటుంది అన్నమాట. మినరల్స్ అందరూ కూడా చాలా వాటిల్లో మీరు గమనిస్తున్నారో లేదో, ఇప్పుడు ఆర్ఓ ప్లాంట్ దగ్గరికి వెళ్ళి మీరు తెచ్చుకుంటున్నారు. ఈ ఆర్ఓ ప్లాంట్ దగ్గర తెచ్చుకున్న నీళ్లు అందుట్లో మినరల్స్ లేవు. వాళ్ళు మినరల్స్ బాటిల్స్ కూడా కొంతమంది మినరల్స్ ఇవన్నీ యాడ్ చేస్తున్నారు, కానీ అందుట్లో మినరల్స్ లేవు. దానివల్ల ఏంటంటే ఒబేసిటీ వస్తుంది, మోకాళ్ళు అరిగిపోవటం జరుగుతుంది అన్నమాట. దానివల్ల మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా ఎక్కువ మంది ఇచ్చేస్తున్నారు. అందుకని ఇది వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లల దగ్గర నుంచి వయోవృద్ధుల వరకు ఈ వాటర్ వల్ల వాళ్ళకు ఉపయోగాలు, ప్రయోజనాలు ఉన్నాయని మీకు నేను దృఢంగా చెప్తున్నాను. మీరు కూడా వాడతారు కదా.